అవునా కాదా? ఆ, పెద్ద చదువు చదివితే పెద్ద జాబ్ వస్తుంది, పెద్ద జాబ్ వస్తే పెద్ద జీతం వస్తుంది, మంచి జీతం వస్తే నా లైఫ్ అనేది మారిపోతుంది. Yes or no? So అనే ఆలోచనతోటి జర కష్టపడే చదివినా కానీ ఆ కష్టానికి ఫలితం లేకుండా జాబ్ అనేది చేయలేకపోయినా, సో నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయినా. సో మూడు సంవత్సరాలు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతే ఎక్కడ గవర్నమెంట్ జాబ్ అనేది రాలేదు. సో నా లైఫ్ అనేది ఇలాగే వెళ్ళిపోతే మరి నేను ఎప్పుడు ఇంకా సంపాదించేది, నా లైఫ్ ఎప్పుడు మంచిగా లీడ్ చేసేది అని నా జర్నీని నేను స్కూల్లో టీచర్గా స్టార్ట్ చేసిన. స్కూల్లో టీచర్గా స్టార్ట్ చేస్తే అక్కడ ఇచ్చిన నా హైయెస్ట్ ఇన్కమ్ టెన్ థౌజండ్ మూడు సంవత్సరాలు చేస్తే. సో స్కూల్ ఇక్కడ చూడండి, నేను చదివింది ఎంసీఏ, నేను చేసే జాబు స్కూల్లో టీచర్, ఇచ్చే జీతం పదివేలు. చదివిన దానికి చేసే పనికి ఏమైనా సంబంధం ఉందా సార్? ఉందా? నేనేనా బయట అందరూ అలాగే ఉన్నారా? ప్రతి ఒక్కరు అలాగే ఉన్నారు సార్. సో చాలా ఒక్క చదువు చదువుతారు, అది సరిపోలేదు, దానిపైన అనుకున్న జాబ్ రాలేదు, మళ్ళీ ఇంకొక పెద్ద చదువు చదవాలి. ఎసానో పెద్ద చదివితే ఇంకొంచెం ఎక్కువ జాబ్ ఏమన్నా వస్తుందో ఏమో. ఎసానో సో అని అన్ని ఫైల్స్ ఇలా పట్టుకొని రౌండ్ వేసి వస్తారు ఇంటర్వ్యూలకి, ఎక్కడా రాదు. మళ్ళీ ఏం చేస్తారు, లాస్ట్కి వచ్చి అడ్జస్ట్మెంట్ లైఫ్ లాగా ఏదో ఒక దగ్గర పదివేలకో ఇరవై వేలకో నచ్చకుండా అదే జాబ్ చేస్తూ ఉంటాం. ఎసానో సో నా పరిస్థితి కూడా అదే ఉండేది. సో నచ్చకపోయేది, నేనేంది ప్రతిరోజు అలాగే అనుకునేదాన్ని, నా లైఫ్ ఏంది, నేనేంది, ఎంసీఏ చదివినా మంచిగా చదువుకున్నా మంచి జాబ్ చేయాలి, ఏంది ఇక్కడ ఒక పదివేలకే జాబ్ చేస్తున్నా అనేది నచ్చక. జాబ్ అంటే బాస్ ఉంటారా ఉండరా సార్? ఇక్కడ ఎంతమంది జాబ్ చేస్తున్నారు? జాబ్ ఆ జాబ్లో ఎవరుంటారు? బాస్ ఉంటాడు, టైమింగ్స్ ఉంటాయి, లిమిటెడ్ ఇన్కమ్ ఉంటది, అడిగినప్పుడు లీవ్ ఇవ్వడు, ఇస్తే ఏం చేస్తాడు? కట్ చేస్తాడు. ఇచ్చినా ఇవ్వకపోయినా మనం తీసుకుంటే ఇక వద్దు పోమ్మా అంటాడు. ఎసానో సో ఇవన్నీ చూసి నాకు ఈ బాసిజం అనేది వద్దు, నా ఇండిపెండెంట్ గా నేను ఏదన్నా చేసుకోవాలనే ఆలోచనతోటి పార్ట్ టైం గానే మళ్ళీ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ లో అడ్వైజర్ గా స్టార్ట్ చేసిన. సో కరోనా టైంలో కూడా ఖాళీగా ఉండకుండా యూట్యూబ్ అనేది ఛానల్ పెట్టి యూట్యూబ్ స్టార్ట్ చేసిన. సో అలా కూడా ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, సో మనం చేసే పనిలో మనం చేసే పనిలో మన లైఫ్ అనేది మారతలేదు, మనకు వచ్చే ఇన్కమ్ అనేది సరిపోతలేదు అనే ఆలోచనతోటి మనం చేసే పనులను మారుస్తూ ఉంటాం. ఎసానో ఎసానో ఆ మనం చేసే పనులు మారుస్తూ ఉంటాం. మన లైఫ్ ఏమైనా మారిందా? మీ లైఫ్ ఏమో కానీ నా లైఫ్ అయితే ఎక్కడా మారలేదు సార్. నిజంగా ఈ వెస్టేజ్ దొరకడం అనేది నా అదృష్టం అనుకుంటా. ఏ జన్మలో ఎవరే పుణ్యాలు చేసిరో ఏమో కానీ లక్కీగా నాకు ఈ వెస్టేజ్ దొరికింది. సో నాకు ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ ని పరిచయం చేసిన my great upline Dhanalakshmi Shankar sir వాళ్ళకి ఒక్కసారి గ్రాండ్ గా అప్లాజ్ ఇవ్వండి.
రియల్ సార్, మేడం నిజంగా నాకు ఫోన్ చేసి ఈ ఆపర్చునిటీ గురించి చెప్పకపోతే, చెప్పినప్పుడు నేను బిలీవ్ చేయకపోతే నేను ఈ పొజిషన్ లో ఉండేదాన్ని కాదు. Yes or no? Yes or no? So ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి సార్. తెలుసుకోకుండానే మనం ఏంటంటే మనమే తోపు తురుము అనుకుంటాం, అవునా కాదా? సో అలా నేను మేడం చెప్పినందుకు సో ఇందులో ఐడి తీసుకొని తర్వాత ఇందులో నాకు ఫస్ట్ నచ్చింది అయితే ఒకటే ఒక కాన్సెప్ట్, నాలుగు నెలలు కొంటే ఐదో నెల ఫ్రీ. Yes or no? So ఎక్కడైనా కొనేదే, ఇందులో ఉండే సబ్బులు పేస్ట్ ఎక్కడైనా కొనేదే. Yes or no? కొనాలా వద్దా? ఎప్పటిదాకా కొనాలి? బతుకున్నంత కాలం కొనాలి. Yes or no? నాకు ఇదైతే బాగా క్లారిటీ వచ్చింది. సో బతుకున్నంత కాలం కొనే ఈ సబ్బులు పేస్ట్లు అనేది నేను ఎక్కడైనా కొనాల్సిందే, ధనలక్ష్మి ధనలక్ష్మి మేడం చెప్పినా చెప్పకపోయినా. Yes or no? So అట్లా నేను ఏంటంటే ఎక్కడైనా తీసుకునేటివి అక్కడ తీసుకుంటే నాకు ఎలాంటి బెనిఫిట్ లేదు, ఇక్కడ తీసుకుంటే బెనిఫిట్స్ ఉన్నాయనే ఆలోచనతోటి నేను ఇందులో బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇందులో ప్రతి నెల మనం వాడుకున్న దాంతోటి మన ఖర్చుతోటే సంపాదించుకోవచ్చు అనే ఆలోచనతోటి ఒక మీటింగ్కి వెళ్ళి ఎలా వస్తాయని తెలుసుకోవడానికి వెళ్ళినా. సో ఆ మీటింగ్ లో నాకు అర్థమైంది ఏంటంటే వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, నలుగురు చెప్తే డబ్బులు వస్తాయి. Yes or no? So అది అర్థమైంది. అక్కడ నేను కనెక్ట్ అయిన పాయింట్ ఏంటంటే చాలా మంది గవర్నమెంట్ జాబ్లు కూడా రిజైన్ చేసి వచ్చి ఇందులో వర్క్ చేస్తున్నారు. మరి చాలా మంది గవర్నమెంట్ జాబులు రిజైన్ చేస్తున్నారు, మరి నేనేం చేసినా? గవర్నమెంట్ జాబ్ కోసమేమో మూడు సంవత్సరాలు పిచ్చిదానిలాగా ట్రై చేసిన. చిన్న బాబుని సార్, చిన్న బాబుని మమ్మీ దగ్గర వదిలేసి డే అండ్ నైట్ ఎలాగైనా సరే గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనే ఆలోచనతో, గవర్నమెంట్ జాబ్ అంటే లైఫ్ కి ఒక సెక్యూరిటీ ఉంటది, ఎస్ are no అనే దానికోసం నేను కష్టపడితే నాకేమో గవర్నమెంట్ జాబ్ రాలేదు. గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళేమో రిజైన్ చేసి వచ్చి ఇందులో పార్ట్ టైం గా చేసే వాళ్ళని కూడా రిజైన్ చేసి ఇందులో వర్క్ చేస్తున్నాం అని చెప్తున్నారు. మరి అంటే గవర్నమెంట్ జాబ్ లో కంటే వెస్టేజ్ లో ఏదో ఎక్కువ ఉందంటే కదా. Yes or no? Yes or no? So ఆ పాయింట్ అనేది కనెక్ట్ అయింది. నెక్స్ట్ అక్కడ నేను చూసింది my great upline Dhanalakshmi madam. So Dhanalakshmi madam tenth క్లాసే చదువుకుంది, తెలుగు మీడియం చదివిన ధనలక్ష్మి మేడమే నెలకి లక్ష అరవై ఆరు వేలు తీసుకున్నప్పుడు మరి నేనెందుకు తీసుకోలేను? Yes or no? మరి వాళ్ళంతా చదువులేని వాళ్ళు తీసుకుంటారు, చదువుకున్న వాళ్ళు తీసుకుంటారు, గవర్నమెంట్ జాబులు సైతం రిజైన్ చేసి వచ్చి ఇక్కడ ఇన్కమ్ తీసుకుంటారు. మరి వాళ్ళంతా తీసుకున్నప్పుడు నేనెందుకు తీసుకోలేను? Yes or no? So అలా ఆ పాయింట్ కి నేను కనెక్ట్ అయ్యి తర్వాత గురువు గారు మాట్లాడిండు. సో నిజంగా సార్ మా అందరికి ఒక ధైర్యం, మమ్మల్ని అందరినీ నిలబెడుతూ మీరు నిలబడండి, నిలబడితే మీ జీవితం మారుతుంది, లక్షలు తీసుకోవచ్చు, కార్లు తీసుకోవచ్చు అని మమ్మల్ని వెనుకుండి నడిపిస్తున్న మా గ్రేట్ లీడర్ ఎంఎస్ఆర్ సార్ గురువు గారు. సార్ ఒక్కసారి గ్రాండ్ గా అప్లాజ్ ఇవ్వండి.
సో గురువు గారి మాటల్లో నేను విన్నది ఒకటే, నిలబడండి, ఒక్క సంవత్సరం నిలబడండి. ఒక్క సంవత్సరం ఇందులో నిలబడితే మీ జీవితం మారుతుంది, లక్ష తీసుకోవచ్చు, మీ జీవితంతో పాటు మీ మూడు తరాల జీవితం మారుతుంది అని చెప్పిండు. సో అప్పుడు నాకు అనిపించింది, ఒక్క సంవత్సరం నిలబడితేనే లక్ష వస్తుందంట, లక్ష కాదు జీవితం కూడా మారుతుందంట. లక్ష వస్తే మారుతుందా మారదా సార్? మారుతుందా మారదా? సో జీవితం మారుతుంది. మరి ఇన్ని రోజులు నేను చేసింది ఏంది? బయట మూడు సంవత్సరాలు ఎంసీఏ చదివిన జీవితం మారాలని, మూడు సంవత్సరాలు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అయినా జీవితం మారాలని, స్కూల్లో టీచర్గా చేసిన, ఎస్బీఐ లైఫ్ చేసిన, యూట్యూబ్ అని చేసిన, ఇన్ని సంవత్సరాలు ఇంత వేస్ట్ చేసుకున్నా ఎక్కడ నా లైఫ్ అనేది మారలేదు. మరి ఇక్కడ ఒక వన్ ఇయర్ ఇక్కడ పెడితే లైఫ్ మారుతుంది అంటారు. చేయాలా వద్దా? చేయాలా వద్దా? సో అలా నేను డిసైడ్ అయినా, అక్కడ డిసైడ్ అయ్యి నేను ఇందులో వర్క్ చేస్తే ఫస్ట్ నేను షాప్ చేంజ్ చేసినందుకు రెండు వేల ఇరవై రెండు మార్చ్ ఫిఫ్టీన్త్ సార్ నేను ఐడి తీసుకున్నది. సో అప్పుడు నా ఇంట్లో ప్రొడక్ట్స్ మాత్రమే మార్చుకున్నా, డిమార్ట్ లో బాగా కొనుక్కునేది మా తాత సుట్టంది అన్నట్టు. Yes or no? So అక్కడ నేను జస్ట్ ప్రొడక్ట్స్ వాడుకోవడం చేంజ్ చేయడం వల్ల నాకు వచ్చిన ఫస్ట్ ఇన్కమ్ రెండు వందల ఇరవై రెండు రూపాయలు. ఈ రెండు వందల ఇరవై రెండు రూపాయలు వచ్చినా అందరు చెప్పగానే ఊరికొస్తారా? వస్తారా? మరి రారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలా మంది మాకు ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు వస్తలేరు అంటూ ఉంటారు. ఎస్ are no? రెండు వందల ఇరవై రెండు రూపాయలు వచ్చినప్పుడు ఎవ్వరు చెప్పినా రాలేదు, నన్నే ఎగతాళి చేసిర్రు. Yes or no? MCA చదివిన అవసరమా నీకు సబ్బుల పేస్ట్ల కంపెనీ అన్నారు. ఎందుకు అందరి ఇళ్ళ పండు తిరుగుతున్నా అన్నారు, బాగా వేసుకొని ఎందుకు తిరుగుతున్నా అన్నారు, అవసరం లేదు అన్నారు, చాలా మాటలు అన్నారు. సో అలా నేను ఎవ్వరు ఏమైనా సరే నేను వచ్చిన నా డ్రీమ్ కోసం, నా గోల్ కోసం డిసైడ్ అయి నిలబడ్డా. సో నా గోల్ ఏంటంటే ఒక ముప్పై వేలు వస్తే చాలు, నా ఇల్లు ఈఎంఐ కట్టుకోవాలి, ఇల్లు ఈఎంఐ ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఆ ఇల్లు ఈఎంఐ కట్టుకోవడం కోసం నేను ఎలాగైనా ఇందులో నిలబడాలి. నిజం సార్, నేను వచ్చింది ఒక ముప్పై వేల కోసమే మెసేజ్కి, ముప్పై వేలు వస్తే చాలు అని ఇందులో డిసైడ్ అయి నిలబడితే ఫస్ట్ నా చెక్ రెండు వందల ఇరవై రెండు రూపాయలు కాస్త next month bronze director complete చేసుకున్న తొమ్మిది వేల నూట ఒక్క రూపాయి, నెక్స్ట్ తొమ్మిది వేల మూడు రూపాయలు. మూడు నెలల వరకు ఎవ్వరు రాలేదు సార్, ఒక్కరు కూడా చెప్తే వినలేదు, వచ్చేది వినేది వెళ్ళిపోయేది, నా వెంబడి ఎవ్వరు రాలేదు. ఇది ఒక లీడర్షిప్ బిజినెస్, లీడర్స్ ని క్రియేట్ చేసుకోవాలి, నాలాంటి వాళ్ళని తయారు చేసుకోవాలి అంటే నాలాంటి వాళ్ళు నాకు దొరకాలి. ఎస్ are no? దొరికేంత వరకు నిలబడాలా వద్దా? నేను నిలబడాలి. నిలబడాలని నిలబడితే సో దేవుడు మనం గట్టిగా డిసైడ్ అయితే ఎవరినో ఒకరు పంపిస్తాడా పంపించడా? Yes or no? So అలా నాకు నా ఫ్రెండ్ ని ఇక్కడ మాట్లాడిన హరిప్రసాద్ సార్ని పంపించిండు. సో తను వచ్చిన తర్వాత టీం అనేది స్టార్ట్ అయిపోయింది. సో టీం స్టార్ట్ అయిన తర్వాత నా చెక్ ఇంక్రీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. రెండు వందల ఇరవై రెండు రూపాయలు, తొమ్మిది వేల నూట ఒకటి, తొమ్మిది వేల మూడు రూపాయలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై తొమ్మిది వేలు, నలభై మూడు వేలు, నలభై తొమ్మిది వేలు, యాభై రెండు వేలు, యాభై మూడు వేలు, యాభై తొమ్మిది వేలు, అరవై నాలుగు వేలు, అరవై నాలుగు వేలు, అరవై తొమ్మిది వేలు, డెబ్బై ఏడు వేలు, ఎనభై ఏడు వేలు, తొంభై నాలుగు వేలు, లక్ష రెండు వేలు, లక్ష పదహారు వేలు, లక్ష పదిహేడు వేలు, లక్ష ఇరవై ఒక వెయ్యి, లక్ష ఇరవై రెండు వేలు, లక్ష ఇరవై మూడు వేలు, లక్ష ఇరవై నాలుగు వేలు, లక్ష ఇరవై ఎనిమిది వేలు, లక్ష అరవై తొమ్మిది వేలు. నా హైయెస్ట్ చెక్ వచ్చేసి లక్ష డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు. ఒక మూడు నెలలు ఎవ్వరు వస్తలేరు. ఎవ్వరు ఎత్తలేకపోతే ఎవరు చెప్తాం మన బాధ అంతా? ఇంట్లో వాళ్ళకి. ఎసాను మా ఇంట్లో మా ఆయన పోయి చెప్పేది, ఎవ్వరు వింటలేరు బాబా, ఎవ్వరు వస్తలేరు, ఇలానేమో డబ్బులు ఉన్నాయి తీసుకోవాలి, ఎవ్వరు వస్తలేరంటే ఇక శాంతి ఇక అవన్నీ వేసుకుంటూ వచ్చినా ఇది కూడా మూడు నెలల కంటే ఎక్కువ చేయొద్దు అన్నాడు. ఇంకా ఫైర్ ఎక్కువ అవుతుంది. ఎస్ఆర్నో అవుతుందా కాదా? ఆ ఇంకా ఫైర్ ఎక్కువ పెట్టుకున్నా, ఎక్కువ పెట్టుకున్నా కాబట్టి twenty one lakh seventy nine thousand పెట్టి క్రేటా కారు కొనిచ్చినా ఇప్పుడు నాతో పాటు తెప్పించుకుంటున్నా. ఎస్ఆర్నో పవర్ ఉందా లేదా? ఉందా లేదా? ఎప్పుడు శంకర్ సార్ మా సార్ చేసింది ఏంటంటే సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కోవడం. సెకండ్ హ్యాండ్ కార్లే సార్ వాళ్ళు ఎప్పుడు కొన్నది. మా సార్ నా పెళ్ళైన సార్ మూడు కార్లు కొన్నాడు, కానీ ఆ మూడు సెకండ్ హ్యాండ్ కార్లు. ఎందుకు కొనలేదు చెప్పండి? షోరూమ్ పోయి ఎందుకు కొనలేదు? ఎందుకు కొనలేదు? ఆర్థిక పరిస్థితి. ఎస్ఆర్నో సో అలాంటి వ్యక్తికి కొత్త కారు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా సో నా చేతిలో పట్టుకున్న ఇది చెప్పాలి సార్, నాకు ఎప్పుడు చిన్నప్పటి నుండి ఉండేది అడ్జస్ట్మెంట్ లైఫ్ అనేది నచ్చకపోయేది. మారాలి మన లైఫ్. ఎస్ఆర్నో మారాలా వద్దా? ఆ మారాలి, నా లైఫ్ మార్చుకోవాలి, అడ్జస్ట్మెంట్ లైఫ్ అనేది వద్దు. ఏది కావాలన్నా ఇదొద్దు, అదొద్దు, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అన్ని ఇది చెయ్యొద్దు, ఇది చేయొద్దు అంటారు. ఎందుకు? లేక. ఎస్ఆర్నో సో ఆ విధంగా నాకు ఆ అడ్జస్ట్మెంట్ లైఫ్ పోవాలి, నేను ఎలాగైనా చేసుకోవాలి అని ఫస్ట్ మనకి ఎలాంటి ఫోన్లు ఇస్తారు మేడం? సెకండ్ హ్యాండ్ ఫోన్, అవునా కాదా? వాళ్ళ దగ్గర వాడి వాళ్ళు కొత్త ఫోన్ కొనుక్కోవాలనుకుంటే మనకి ఇంకో ఫోన్, వాళ్ళ ఫోన్ మన మొహన పడేస్తారు, అంతేనా కాదా? సో అలాంటి ఫోన్ ఉండేది. కొంచెం బర్త్డే అప్పుడు మా తమ్ముడు ఒక కొత్త ఫోన్ గిఫ్ట్ ఇచ్చిండు, అది భద్రంగా దాచుకున్న నాలుగు సంవత్సరాలు. సో తర్వాత కొంచెం పాడైంది, కొత్త ఫోన్ తీసుకోవాలి అనుకున్నాను, వెళ్ళినా. కాకపోతే మనం ఎక్కడ పోతాం? ఇరవై వేలు ముప్పై వేలకే, అవునా కాదా? మాక్సిమం అంటే నలభై వేలు చూస్తాం. మన పిల్లలు ఎట్లుంటారు? జర పెద్ద పెద్దది కావాలని చూస్తారు. ఎస్ఆర్ నో?
సో మా బాబు ఏమో లక్షల ఫోన్ ఐఫోన్ అంటున్నాడు, Samsung Ultra S twenty four. So అది చూస్తున్నాడు. సో దానికంటే ఇది ఫీచర్స్ బాగుంటాయి మమ్మీ, ఇది తీసుకో అంటే ఒక్క నిమిషం ఆలోచించకుండా తీసుకున్నా సార్. ఇది ఒక్కసారి ఆలోచించండి. ఎన్- ఎక్కడ చెప్పండి ఆ ధైర్యం ఎక్కడిది ఎక్కడిది? ఎస్ సార్, అడ్జస్ట్మెంట్ లైఫ్ అనేది మారాలి. ఎప్పుడు అదే అక్కడే ఉండిపోవద్దు. ఇప్పుడు మారుతుందా లేదా? ఇప్పుడు చెప్పండి, నాకు పదివేలు వచ్చిన టీచర్ జాబ్ చెయ్యాలా? నా లైఫ్ చేంజ్ చేసిన వెస్టేజ్ చెయ్యాలా? ఎక్కడ పని చేయాలి? ఎక్కడ పని చేయాలి? మరి నా ఒక్కదానికే ఉందా, మీకు కూడా ఉందా అవకాశం? ఎంతమందికి ఉంది? ఎంతమందికి ఉంది? సో ప్రతి ఒక్కరికి ఉంది లీడర్స్, బిలీవ్ చేస్తే మీరు. Yes or no? So నా ఒక్కదానికి రావడమే కాదు, నా టీంలో కూడా ఒక నాతో పాటు five members one lakh leaders ఉన్నారు. చాలా మంది ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, హెల్త్ కోసం వచ్చి ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎనభై వేలు, డెబ్బై వేలు, చాలా మంది లీడర్స్, ఒక నూట యాభై పై మంది చాలా మంది ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో అదే కాకుండా నా డిసెంబర్ గోల్ వచ్చేసి ఫోర్ ల్యాక్ తీసుకోవాలి. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you so much, thank you sir.